స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ప్రజా భవన్ లో, హన్మకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి పాల్గొని జాతీయ జెండా ఎగురవేశారు. అనంతరం జాతీయ గీతాలాపన చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. వేడుకల్లో ఎమ్మెల్సీ బస్వరాజ్ సారయ్య, కుడా చైర్మన్ ఇనుగాల వెంకట్రామరెడ్డి, వరంగల్ జిల్లా అధ్యక్షులు ఎర్రబెల్లి స్వర్ణ, Greater Warangal Corporation floor leader తోట వెంకటేశ్వర్లు, కార్పొరేటర్లు పోతుల శ్రీమాన్, సయ్యద్ విజయ శ్రీ రజాలి, మామిండ్ల రాజు, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ మహ్మద్ అజీజ్ ఖాన్, నాయకులు నాగరాజు, బిన్నీ లక్ష్మణ్, కోన శ్రీకర్, ఎంపీ ఆనంద్, బంక సరళ, డాక్టర్ రామకృష్ణ, బొమ్మతి విక్రమ్, పల్లంకొండ శ్రీ సతీష్, బంక సంపత్ యాదవ్, నల్ల సత్యనారాయణ, రహీమున్నిసా బేగం, తోట రాజ్ కుమార్, మహ్మద్ జాఫర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ, బ్రిటిష్ పాలన క్రింద బానిస జీవితం గడుపుతున్న దేశ ప్రజలకు స్వాతంత్ర ఫలాలను అందించింది కాంగ్రెస్ అని, ఆ పార్టీలో ఉండటం చాలా సంతోషంగా ఉన్నదని అన్నారు. స్వాతంత్ర్యం కోసం ఎంతో మంది కాంగ్రెస్ నేతలు తమ ప్రాణాలను తృణప్రాయంగా అర్పించారని, ఎందరో అమరుల త్యాగాల ఫలితమే ఈ స్వాతంత్ర దినోత్సవం అని అన్నారు.
జై బోలో స్వతంత్ర భారత్ కి! జై బోలో స్వతంత్ర భారత్ కి!
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि।